నమస్తే friends, welcome to A R K Talks. ఉరుమురిమి మంగళం మీద పడిందని సామెత సరిగ్గా అలాగే ఉంది ఇప్పుడు దేశంలోని బీజేపీ, భారతీయ జనతా పార్టీ పరిస్థితి, అందులో ప్రత్యేకించి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరిస్థితి. ఇంతకు ఏం జరిగింది అంటే, జెఫ్రీ ఎప్స్టీన్ ఈ పేరు మనందరిలో చాలామందికి తెలిసే ఉంటుంది. ముఖ్యంగా అంతర్జాతీయ వ్యవహారాలను, అంతర్జాతీయ పరిణామాలను కొద్దిగా నిశితంగా పరిశీలించే వారందరికీ ఈ జెఫ్రీ ఎప్స్టీన్ అనే పేరు సుపరిచితం. గత కొన్నేళ్లుగా ప్రసార మాధ్యమాల్లోనూ సామాజిక మాధ్యమాల్లోనూ విపరీతంగా నలుగుతున్న పేరు ఇది. ఈ జెఫ్రీ ఎప్స్టీన్ అంటే చాలామంది రాజకీయ నాయకులకు, ప్రధానంగా అమెరికాలోని మాజీ అధ్యక్షులకి, పెద్ద పెద్ద రాజకీయ నాయకులకి, ఆయనతో ఆ వాడు వారే కాకుండా దేశంలో, ప్రపంచంలోని ఎన్నో దేశాల ప్రముఖులకు, బిజినెస్ మ్యాగ్నెట్లకు, బిజినెస్ టైకూన్లకు కూడా ఇప్పుడు ఆ పేరు తలుచుకుంటేనే ఒక దడ. ఎందుకు ఈ ఎవ్రీ జెఫ్రీ ఎప్స్టీన్ అంటే ఇతను ఒక ఫైనాన్షియర్. మొదట్లో మ్యాథ్స్ టీచర్గా న్యూయార్క్లో ప్రస్థానాన్ని ప్రారంభించి ఆ తర్వాత ఫైనాన్షియర్ అవతారం ఎత్తి కోట్లకు పడగలెత్తిన వ్యక్తి జెఫ్రీ ఎప్స్టీన్. ఇంతవరకు బాగానే ఉంది. అయితే అతని అసలు రూపం మాత్రం గత కొన్నేళ్ల క్రితం బయటపడింది. అదేమిటి అంటే, ఇతను టీ బాలబాలికలను సెక్స్ ట్రాఫికింగ్ చేసేవాడని, వారిని ఎరవేసి పెద్ద పెద్ద ప్రముఖులను ఆకర్షించి ఎంతో ఆర్జించాడని ప్రతీతి. అందువలన ఆయన అరెస్ట్ అయ్యి రెండు వేల పంతొమ్మిదిలో జైల్లో ఆత్మహత్య చేసుకున్నాడు. దీని మీద ఎన్నో అనుమానాలు ఉన్నాయి. గిట్టని వారు చంపించారని, ఎక్కడ తమ పేర్లు బయటపడితే విచారణలో ఇబ్బందుల ఉద్దేశంతో అతడిని హతమార్చారని ఇట్లా అనుకుంటున్నప్పటికీ అధికారులు మాత్రం అతన్ని ఆత్మహత్యగానే ధృవీకరించారు. అయితే అతను చనిపోయింది రెండు వేల పంతొమ్మిదిలో, అంటే సుమారు ఏడేళ్ళు అయిపోయింది దాదాపు. ఇప్పటికీ జెఫ్రీ ఎప్స్టీన్ అనే ఈ వ్యక్తి తీవ్ర సంచలన సంచలనాత్మకమైన పేరు ఇది. ఆయన చనిపోయి ఏడున్నర సంవత్సరం ఏడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా జెఫ్రీ ఎప్స్టీన్ పేరిట ఆయన నడిపిన ఉత్తర ప్రత్యుత్తరాలు, అంటే ఈమెయిల్స్ రూపంలో ఇవన్నీ బయట పడుతూ ఎంతోమంది ప్రముఖులకు నిద్ర లేకుండా చేస్తున్నాయి. తాజాగా ఇవాళ అమెరికా న్యాయశాఖ ప్రకటించిన ఎప్స్టీన్ లక్షలాది డాక్యుమెంట్లు, వేలాది వీడియోలు, ఈమెయిల్స్ చాలామంది పేర్లను, చాలామంది నిజ స్వరూపాలను బహిర్గతం చేశాయి. ఇప్పుడు ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, ఈ జెఫ్రీ ఎప్స్టీన్ మెయిల్ ఇవాళ బయటపెట్టిన, అమెరికా న్యాయశాఖ బయటపెట్టిన మెయిల్స్లో ఇవాళ మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పేరు పేరు ఉంది. అదేమిటి అంటే, రెండు వేల పదిహేడు జూన్లో నరేంద్ర మోడీ ఇజ్రాయెల్ వెళ్ళారు. ఆ సందర్భంగా ఎప్స్టీన్ ఒక మెయిల్ రాసు మెయిల్ రాశారు. ఆ మెయిల్ ఇవాళ బయటపడింది. దాంట్లో ఏముంది అంటే, భారత ప్రధాని మోడీ నా సలహా తీసుకున్నారు, ఇజ్రాయెల్లో ట్రంప్ కోసం పాడారు, డ్యాన్స్ చేశారు, ఇది పనిచేసింది. ఇట్లా ఇది సంక్షిప్తంగా. దీంట్లో లోతైన భావం ఏదో తెలియదు కానీ ఎవరికి కూడా దీని అంతరార్థం కోడు, దాని దాని వెనుక నిగూఢార్థం ఏమైనా ఉందో అర్థం తెలియదు. కానీ ఇది మాత్రం ఇప్పుడు పెను సంచలనానికి దారితీస్తోంది. నిజమేంటంటే నిజంగానే మోడీ రెండు వేల పదిహేడు జూన్లో రెండు రోజుల పా మూడు రోజుల పాటు ఇజ్రాయెల్లో పర్యటించారు. అంతవరకు నిజమే అంటుంది భారత విదేశాంగ శాఖ, బీజేపీ వారు కూడా. కానీ ఈ ఎప్స్టీన్ మెయిల్లో మాత్రం ఇట్లా నా సలహాను మోడీ పాటించారు, ట్రంప్ కోసం, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కోసం ఆయన ఆడారు పాడారు, వారిద్దరూ నా స ఇది పనిచేసింది. ఇది ఇప్పుడు కాంగ్రెస్ కొత్త సరికొత్త ఆయుధం. ఒక కాంగ్రెస్ అనే కాదు, దేశంలో ప్రతిపక్షాలన్నిటికీ కూడా గొప్ప ఆయుధం లభించింది. మోడీపై పోరాటానికి ఎంతో చెడ్డ పేరు తెచ్చుకుని ఎన్నో మంది ఎంతోమంది బాలబాలికలను జీవితాలను చిదిమేశాడన్న పేరున్న జెఫ్ జెఫ్రీ ఎప్స్టీన్ మీ ఈమెయిల్స్లో మన మోడీ ప్రధాని ప్రధాని మోడీ పేరు బయటపడటం ఖచ్చితంగా బీజేపీకి ఇబ్బంది కలిగించేదే, బీజేపీ కలవరం కలిగించేదే. దీని నుంచి బయటపడటం ఆ పార్టీకి అంత ఈజీ కాకపోవచ్చు. ఎందుకంటే ఆ పత్రాలు ఫోర్జరీ అంటాకి లేదు. కారణం అది అమెరికా న్యాయశాఖ వెలువరించిన ఎప్స్టీన్ అధికారిక ఇమెయిల్స్. అలా అని చెప్పి ఖచ్చితంగా ఖండిద్దామంటే తగిన ప్రూఫ్లు లేవు. ఆ ఎప్స్టీన్తో చెప్పిద్దామంటే ఆయన చనిపోయి ఉన్నాడు. ఈ ఇలా బీజేపీ సంకట పరిస్థితులు ఎదుర్కొంటోంది. ఒక రకంగా చెప్పాలంటే సెల్ఫ్ డిఫెన్స్లో ఆత్మరక్షణలో పడింది బీజేపీ. ఈ పరిస్థితిని అప్పుడే బీజే కాంగ్రెస్ క్యాష్ చేసుకోవడం ప్రారంభించింది. అప్పుడు అది ఇప్పటికే ప్రశ్నలు సంధిస్తోంది భారత ప్రభుత్వం పైన, ప్రధానమంత్రి మోడీ పైన. ఏమంటుందంటే, ఏ సలహా ఇచ్చాడు ఎప్స్టీన్, మోడీ ఎందుకు ఆడి పాడారు ట్రంప్ కోసం, అది పనిచేసిందన్నారు, ఏది పనిచేసింది అంటే దీని వెనక నిగూఢ అర్థం ఏంటి వెల్లడించాలంటూ కాంగ్రెస్ ఇప్పటికే ప్రశ్నలు సంధిస్తోంది. వీటన్నిటికీ సమాధానం చెప్పలేక ఏం చెప్తే ఏమవుతుందన్న సంశయంతో నిరాధారమైన ఆరోపణలుగాను ఒక సెక్స్ కుంభకోణంలో ఇరుక్కున్న నిందితుడి మాటలు ఎలా నమ్ముతారని బీజేపీ అడ్డంగా కొట్టిపారేస్తుంది. కానీ ప్రజలైతే ఈ జెఫ్రీ ఎప్స్టీన్ మెయిల్స్, ఈ లేఖెత్తించిన సత్యాలు ఇవన్నీ తెలిసిన వారికి మాత్రం బీజేపీ వాదనను అంత తేలిగ్గా తీసుకోలేకపోతున్నారు. అది నిజమని, బీజేపీ వాదన కరెక్ట్ అని అనలేకపోతున్నారు. ఇక్కడ ఇంకొక సందర్భం, ఇంకొక విషయం కూడా ఉంది. మనం ఎంతో దాతృత్వశీలి, గొప్ప మేధావి అని కీర్తిస్తున్న బిల్ గేట్స్, మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్, బిల్ గేట్స్ లాంటి ఎందరో ప్రముఖులకి, బ్రిటన్ రాజవంశానికి చెందిన ఆండ్రూ, బిల్ గేట్స్, అమెరికా మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్, ఇట్లాంటి ఎంతోమంది ప్రముఖులతో ఎప్స్టీన్ సన్నిహిత సంబంధాలు నెరిపేవాడు. వారికి విపరీతంగా పార్టీలు ఇవ్వటం, ఏకాంతంగా ఉన్న దీవులకు, రిసార్ట్స్కు ఒంటరిగా వీళ్ళని తీసుకువెళ్ళి అక్కడ వారికి వారికి నచ్చిన టీ టీనేజర్స్లో మన బాలబాలికలను ఎరగా వేసేవాడిని. ఇట్లాంటి ఎన్నో కుంభకోణాలు ఇప్పుడు అమెరికాను కొట్టి కుదిపేస్తున్నాయి.
ఈ క్రమంలోనే ఇప్పుడు ఇవాళ అమెరికన్ న్యాయశాఖ వెలువరించిన పత్రాల్లోనే బిల్ గేట్స్కు సుఖవ్యాధులు ఉన్నాయని ఎప్స్టీన్ ఒక మెయిల్లో రాసుకొచ్చాడు. రష్యన్ బాలికలతో విచ్చలవిడి శృంగారం నెరిపిన కారణంగా బిల్ గేట్స్ ఎంతో మేధావి, అపర దానకర్ణుడు, దాతృత్వానికి మారుపేరు అని ప్రపంచం అంతా ఇప్పటివరకు చెప్పుకుంటున్న బిల్ గేట్స్ రష్యన్ బాలికలతో విచ్చలవిడి శృంగారం నెరపడంతో ఆయనకు సుఖవ్యాధులు వచ్చాయని, ఈ విషయం తన భార్య మిలిందా గేట్స్ అప్పట్లో, తర్వాత విడాకులు తీసుకున్నారు వారు, తన భార్య మిలిందా గేట్స్కు తెలియకుండా ఉండేందుకు, తన ద్వారా ఆమెకు ఆ సుఖవ్యాధులు సం సంక్రమించకుండా ఉండేందుకు తన మెడిసిన్స్ కూడా, యాంటీబయాటిక్స్ కూడా ఇమ్మన్నాడని ఎప్స్టీన్ మెయిల్లో పేర్కొనటం ఇప్పుడు అమెరికాలో దుమారం రేపుతోంది. ఇట్లా ఒక ఇద్దరు ప్రముఖులపై ఎప్స్టీన్ మెయిల్స్ ఇట్లా ఇట్లా ఇంతటి సంచలనానికి, ఇంత సంచలనాత్మకమైన ఆరోపణలకు తావిచ్చేలా ఎప్స్టీన్ మెయిల్స్ బయటపడటం వీరిద్దరికి, అంటే ప్రధాని మోడీకి, మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్కు కూడా ఇబ్బంది పెట్టి పెట్టి ఇబ్బంది పెట్టే అంశమని చెప్పాలి. చూద్దాం వీరి నుంచి వీరు ఎలా బయటపడతారో, ఈ వ్యవహారం ఇంకెన్ని మెలుపులు మలుపులు తిరుగుతుందో, ఈ జెఫ్రీ ఎప్స్టీన్ మెయిల్స్లో ఇంకెంతమంది భాగోతాలు, ఇంకెంతమందిపై ఆరోపణల ఆరోపణలు విమర్శనాస్త్రాలు ఎక్కుపెట్టబడతాయో. మొత్తం మీద ఎప్స్టీన్, జెఫ్రీ ఎప్స్టీన్ అని ఈ ఫైనాన్షియర్ రేకెత్తించిన ఈ కలకలం ఇప్పట్లో ఆగేలా లేదు. ఇది క్రమంగా అమెరికాను అయిపోయి ఇంగ్లాండ్, ఇట్లా ఎన్నెన్నో దేశాలు చూడుతూ ఆఖరికి భారతదేశం కూడా చేరటమే విచిత్రం.